అందరికీ జై భీమ్. నేను మీ చింతకుంట్ల బాబు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం, ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలోని ఎస్సీ మాలపాలెంలో అక్కడ ఉన్నటువంటి యువకులు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా కలెక్టర్ వారిని కలవడం జరిగింది. ఆ కలెక్టర్ వారికి ధర్మడుగు గ్రామ కంఠంలోని స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కొంత స్థలాన్ని కేటాయించాలని ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ వారు ఎంఆర్ఓ వారికి ఎండార్స్ చేయడం జరిగింది, మార్కాపురం ఎంఆర్ఓ గారికి. అంతేకాకుండా మార్కాపురం ఎంఆర్ఓ గారికి కూడా ఈ యొక్క ధర్మడుగు గ్రామ కంఠంలోని కొంత స్థలాన్ని అంబేద్కర్ విగ్రహానికి ఏర్పాటు చేసుకున్నానికి స్థలం కేటాయించమని కూడా ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు విలేజ్ సర్వేయర్ గారిని పంపించి ఆ యొక్క గ్రామకంఠ భూమిని పరిశీలించడం జరిగింది. ఆ గ్రామకంఠం భూమిలో ఇరవై ఆరు కొంత భూమి ఇరవై ఆరు నెంబర్ ప్లాటు మరియు పదహైదు నెంబర్ ప్లాటు ఖాళీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అందులో ఈ పదహైదో నెంబర్ ప్లాట్లో అంబేద్కర్ విగ్రహానికి వేసుకోవడానికి అనుకూలంగా ఉందని చెప్పడంతో నవంబర్ ఇరవై తారీఖున గ్రామ దళితులు మాలలందరూ కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ యొక్క శిలాఫలకాన్ని ఇరవై తారీఖు అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆ గ్రామ మాజీ సర్పంచ్, టీడీపీ మాజీ సర్పంచ్ జవ్వాజీ రామాంజనేయ రెడ్డి మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటో తారీఖున అక్కడికి వచ్చి ఉదయం వచ్చి ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి వీలు లేదు, ఈ స్థలంలో కాదు, అక్కడెక్కడో పక్కన వేసుకోపోండి అని చెప్పేసి అక్రమంగా ప్రవేశించి తన అనుచరులతోటి అక్కడ అంబేద్కర్ విగ్రహ శిలాఫలకాన్ని ఆవిష్ ఆక్రమించే విధంగా కంచె వేయడం జరిగింది. ఈ విషయాన్ని అక్కడే ఉన్నటువంటి దళిత మహిళ డొక్కా కరుణ అనే మహిళ, ఇది నీకు ఇది నీకు తగదు, నువ్వు అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ వద్దంటావు అని చెప్పేసి అతను నిలదీసి అడగడంతో ఆ యొక్క మాజీ సర్పంచ్ జవ్వాజీ రామాంజనేయ రెడ్డి ఆ యొక్క దళిత మహిళపై దురుసుగా ప్రవర్తించి కులం పేరు పెట్టి దూషించడం జరిగింది. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో, మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో సాయంత్రం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి అని రామాంజనేయ రెడ్డిపై నమోదు చేయాలని చెప్పేసి దళిత మహిళ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చి నేటికి పది రోజులు గడుస్తున్నా కానీ ఆ యొక్క కంప్లైంట్ మీద ఎటువంటి విచారణ జరపలేదు పోలీసులు. నేటికి పది రోజులు కావస్తున్నా పోలీసులు ఎందుకు విచారణ జరపలేదంటే ఈ యొక్క మాజీ సర్పంచి ఎవరైతే జవ్వాజి రామాంజనేయ రెడ్డి ఉన్నాడో అతను స్థానిక టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ప్రధాన అనుచరుడు కావడంతో పోలీసులు కూడా నిర్లక్ష్యం చేసిండ్రు. అంతేకాకుండా ఈరోజు అదే దళిత మహిళ డొక్క కరుణను పోలీస్ స్టేషన్ పిలిపించుకొని ఈ జవ్వాజి రామాంజనేయ రెడ్డి తన అనుచరులతోటి ఆ యొక్క మహిళను బెదిరించి ప్రలోభాలకు గురి చేసి మానసికమైన ఒత్తిడికి గురి చేసి ఈరోజు ఆ యొక్క కంప్లైంట్ను వెనక్కి తీసుకోవడం అంటే రాజీ పరచడం, రాజీ పడే విధంగా చేశారు. ఈ యొక్క రాజీ ఆ యొక్క మహిళకు ఏమాత్రం ఇష్టం లేదు. కేవలం తన అనుచరులతోటి బెదిరింపులకు గురి చేయడం వల్ల, ప్రలోభాలకు గురి చేయడం వల్ల ఆ యొక్క దళిత మహిళ భయపడి ఈ యొక్క కేసును వెనక్కి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఏదైతే ఈ జవ్వాజి రామాంజనేయ రెడ్డి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, శంకుస్థాపన విగ్రహానికి ఆక్రమించే విధంగా ఈ యొక్క కంచె వేసిండో అది దళితుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే దళిత బహుజనులకు ఆత్మగౌరవ ప్రతీక. కాబట్టి వెంటనే ఏదైతే ఆక్రమించి ఈ యొక్క శిలాఫలకను ఆక్రమించి కంచె వేశాడో దాన్ని వెంటనే తీసివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క శిలాఫలక విషయంలో ఆ యొక్క దళిత మహిళకు కూడా న్యాయం చేయాలని రేపు స్థానిక మార్కాపురం సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క జవ్వాజి రామాంజనేయ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి శిలాఫలకాన్ని ఆక్రమించే విధంగా ఏదైతే కంచె ఉందో ఆ యొక్క కంచె తీసివేసి దాని మీద చట్టపరమైన చర్యలు చేపట్టాలని కోరుకుంటూ అన్ని ప్రజా సంఘాలతోటి రేపు ఉదయం స్థానిక మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యం ఎదురుగా ధర్నా నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క కంచె తీసివేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని విస్తృతం చేస్తామని తెలియపరుస్తూ అందరికీ మరొకసారి జై భీమ్ తెలుపుకుంటున్నా. జై భీమ్, జై భారత్.